एक बुजुर्ग घर में दुआ करने के लिए आए। الله أكبر، الله أكبر، الله أكبر. محمدا عبده ورسوله. الله أكبر، الله أكبر، لا إله إلا الله، والله أكبر، الله أكبر. ज़कात सिर्फ दान की एक बरकत आज एक दिन में समेटी गई है। अता फरमा। ऐ अल्लाह, जो नौकरी के लिए परेशान है अल्लाह उनको नौकरी अता फरमा। जो रिज़्क के लिए परेशान है उनको बेहतरीन रिज़्क अता फरमा। ऐ अल्लाह, जो बीमारियों के लाइन से परेशान हाल हैं उनको बीमारियों से सेहत अता फरमा। ऐ अल्लाह, ख़ास तौर से जिस बच्ची के लिए सुमैया महरीन के लिए दुआ की दरख्वास्त की गई है, ऐ अल्लाह उस मासूम छोटी सी बच्ची को सेहत अता फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह उसके इलाज को आसान फरमा। ऐ अल्लाह उनके उस बच्ची के माँ बाप की मदद फरमा। ऐ अल्लाह हर लाइन से मदद और नुसरत शामिल हाल फरमा। ऐ अल्लाह उस बच्ची को सेहत याब होकर जल्दी से जल्दी।
సెల్లుది అమ్మా తమ్ముడు, సెల్లుది అమ్మా.
Okay okay sir.
Ramzan పర్వదినాన ముసల్మాన్ సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 30 రోజుల పాటు అత్యంత పవిత్రతతో దీక్షలో ఉండి, ఉపవాస దీక్షలో ఉండి ఈరోజు దువా అయిన తర్వాత దీక్ష ముగిస్తున్నటువంటి ఆత్మీయులైన సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి మా నాయకుడు జగన్మోహన్ గారి తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అల్లా ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, సౌభాగ్యాలతో, సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ఆనందంతో ప్రతి ఒక్కరు కూడా జీవించాలని అల్లాని ప్రార్థిస్తూ అందరికి కూడా ఈరోజు రంజాన్ శుభ సందర్భంగా అందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
రోజులుగా ముస్లిం సోదరులు పవిత్ర మాసంలో దీక్షలు చేసి ఈరోజు పవిత్ర రంజాన్ పండుగను జరుపుకుంటున్న ముస్లిం సోదరులందరికీ కూడా మా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అల్లా దయ వల్ల ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు, ముస్లిం సోదరుల కుటుంబాలన్నీ కూడా బాగుండాలా, అదే విధంగా అందరూ కూడా మేలు జరగాలని కోరుకుంటా ఉన్నాం.